ఇంకో పక్షి.
అదేంటి హేస్కా?
ఆ?
హేస్కా 80 రూపాయలు.
ఏ నామాచి చేయాలి. ఆపు.
జూకే దిష్టి ఇచ్చే కానీ మరి మాసలుగా మరలిగా ఇసురు మునుబా.
ఇక్కడ పెద్ద పెద్ద ముసళ్ళు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న పిల్లలు, ఇక్కడ పెద్దవి. అంటే ఇందులో ముసళ్ళు ఉన్నాయని చూపిస్తున్నారా? నీళ్ళలో కూడా ఉన్నాయా? అంటే అటు ఉన్నాయా ఇటు ఉన్నాయిలే. To, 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 to. అది మూతెత్తి పైన వస్తుంది. అక్వేరియంలో పెట్టారు.
ట్రైనింగ్ ఇచ్చేదాన్ని అలా నువ్వు బయట.
ముక్కిరిగిపోయింది దానికి. ఇవి పెద్ద పెద్దవి గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి ఇక్కడ.
అన్ని రకాలు
కనిపిస్తుంది. అన్నీ గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి ఆడ పండుకొని. అదిగో లడ్డు. ఆ?
కొడుతున్నాడా?
ఆ? అంటే నువ్వు ఇక్కడ కదిలేస్తే ఆడ వదులుతాయా లడ్డు?
అది నీకే తగిలిద్ది. ఇప్పుడు ఓపిక వచ్చింది అబ్బాయి, ఇందాక నుంచి రాదు.
ఆ.
ముసళ్ళకి చూసాకల్లా
ఆడ చూడు, ముసలి చూసేసరికి ఓపిక వచ్చిందా ఏంది?
ఏందండి
ఈ పురాతనమైన ఎమికలు రాళ్ళు అయ్యే పెట్టారు. అది వాడు రాసి ఉంచారు చూడు, దీని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా.
ఇంకే చూడు ఎంత నా ఏం కాదు.
ఎన్ని సంవత్సరాలు ఉందో చూడు. 120 సంవత్సరాలు ఉంది.
120 సంవత్సరాలు కాదు అది. 12 అనేది 12 ఈసీలో అయ్యాయి ఏమో. ఇవన్నీ కూడా ఏమికిరా, ఓన్లీ ఎముకలే. పురావస్తు శాఖ ఎముకలు. డైనోసర్ ఎముకలు అవి. నీ ఎముక అది. వెళ్దాం పా. ఇంకా రాక్ అది, అది రాయి. జిరాఫీని కూడా చూస్తున్నాం ఇప్పుడు.
పియ్య అంటున్నా, పియ్య అంట పేరు.
ఏంది?
దాని పేరు పియ్య అంట.
అప్పియా, అప్పియా, అప్పియానా? పిలు. ఆ? పిలు లడ్డు.
పియ్య అని.
జిరాఫీ ఒక్కటే ఉన్నాడు, దీనికి తోడు ఏదీ లేదనుకుంటా. అది కాదు, అటుపక్క ఒకటి ఉంది, అటుపక్క ఒకటి ఉంది, చూద్దాంపా. చూడేది ఏడా ప్లేస్ దొరకలేదు అనుకుంటా దానికి.
అదిగో.
గడ్డి వామ మీద కూర్చుంది, గడ్డి వామ మీద కూర్చుంది అది.
చల్లగా ఉంటది కదా. అబ్బో.
ఏడా ప్లేస్ దొరకలేదు అనుకుంటా.
ఏంటి ఇంతమంది వచ్చినా వచ్చినా.
దానికి కొత్త ఏం కాదులేపా, మన లాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. కానీ ఇక్కడంతా కూడా చిన్న చిన్న జింకలే.
చిన్న చిన్న పరిగెడుతున్నాయి.
అయ్యో గుంపు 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 పోతున్నాయి, అటు పడిపోతున్నాయి.
జూమ్
అమ్మో వీళ్ళందరూ చాలా మంది వచ్చారు రా అని పడిపోతున్నాయి.
నాకేమైనా ఎత్తుకుని వెళ్తారేమో.
చాలా మంది వచ్చారు వీళ్ళని వెళ్ళిపోతున్నాయి.
చీచి పోతున్నాయండి, చీచి అయిపోయిందంట.
చీచి పోతున్నాయి.
పాప అంటది.
ఈ దుప్పిల్లో ఈ ఒక జాతి.
ఇంకా ఇందాక చూసింది కదా.
అవి జింకలు, ఈ దుప్పెలు.
ఇది అవి కాదు, ఆ పక్కే చూసింది ఒకటే కదా.
ఈ ఒకటే ఇంచుమించుగా. అంటే ఒకటే జాతిలో చాలా వేరియేషన్స్ ఉంటాయి.
కాకపోతే కొమ్ములు లేవు.
దగ్గర దగ్గర నుంచి చూస్తే బాగుంటాయి, కానీ దూరం దూరం ఉన్నాయి. కొంచెం దగ్గరన్నా ఉంటే బాగుండేది. ఎలుగుబంటి కటింగ్ చేసిన ఎలుగుబంటి అంటే
ఇంకో ఎలుగుబంటి, ఎలుగుబంటి పోతుంది. ఇంకో ఇంకో తాత బాగా दिसतंय. ఇంకా जाऊन
రిగ్
ఏ
ఇంకో తాత ఇవి.
జాబ్
తల్లి కొంగే మనసు.
పెద్ద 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 కొంగ.
పెద్ద కొంగలు.
ఇందాక చిన్నవి చూసింది.
అది ఒక్కటే, ఇగో ఇటు మూడు నాలుగు ఉన్నాయి.
ఆ, నాలుగు ఉన్నాయి. ఇక్కడ చల్లగా ఉండే కల్లా.
ఒక్క రాజు, నలుగురు రాణులు.
दिसले दिसली ती अप्पू, दिसली ती.
इग्गो. दिसली ती.
ఒక్కరినొక్కరిని పెడుతున్నారు. మగవాటిని అన్ని.
దానికి మ్యాచ్ చూసుకుంటుంది అది.
అదే మగదైతే చాలు సింగిల్గానే పెడుతున్నారు.
ఇది మగదా? చూసా.
ఆడోళ్ళే గుంపులు గుంపులుగా ఉంటారు, మగవాళ్ళు
గుంపుగా వెళ్ళి గుంపుగా వద్దామని.
కారణం ఏంటంటే
చూడు ఎంత పెద్ద ఉంది. ఇది బాగుంది కలర్.
అదే సింగిల్గా ఉంచడానికి కారణం ఏంటంటే నాలుగు కానీ ఆడవాళ్ళు ఆడ ఉన్నాయి అనుకో,
తొందర పట్టుకొని.
ఈ మగదిల్లి కక్కుర్తి పడిద్దామని.
తొందర పట్టుకొని తొందరలు తిన బాగా. నువ్వు ఒక్కడే ఉండు ఇక్కడ సింగిల్గా.
తన్నులు తినటానికి కాదు, ఆ నలుగురు మీద ఈ ఒక్కతే కక్కుర్తి పడిపోయిద్దామని.
అది జంతువు.
జంతువులని నేను
అయ్యి తెల్ల.
भात हमसा बोल.
भात हमसे एक रंग का।
హంసలు పెద్ద పెద్ద తెల్ల హంసలు అయి. హంసలు అయి. బాతులు అంటే చిన్న చిన్నవి.
3-4 కేజీ పడుతుంది.
ఈ హంస ఈ వండుకొని తింటావా?
ఆయన చూడు, 4 కేజీలు పడతాయి.
3-4 కేజీలు పడిద్దంట, వండుకొని తింటాడంట. హంసలు హంసల్ని వండుకొని తింటాడంట.
స్నానం చేస్తున్నాయి. ఆ.